మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలుసు, ఒక మంచి రోజు, అంబేద్కర్ గారి జయంతి. ఇది మనకి మంచి ఎదుగుదల రోజు, మీ అందరు రావడం. దాంతోపాటు మీకు కొన్ని విషయాలు తెలవాలి. ఈరోజు కాంగ్రెస్ ఏం చేసింది దేశానికి, బీజేపీ ఏం చేసింది? కాంగ్రెస్ అరవై డెబ్బై ఏళ్ళు ఏ ఏది మొదలుపెట్టినా స్కామ్లే. ఒక పథకం ఉందంటే దాని వెనక దేశం ఉండదు, దాని వెనక డబ్బులు ఎంత వస్తాయని ఉంటుంది దాని వెనక. ఆ రకంగా ఏ నుంచి మొదలు పెడితే బొగ్గు కాడి నుంచి బోఫోర్స్ కాడి నుంచి ఇట్లా కుంభకోణాలు కుంభకోణాలు మొదలుపెట్టింది. కానీ గత పదేళ్లలో వాజ్పేయి గారి ప్రభుత్వంలో కానీ మోడీ గారి ప్రభుత్వంలో కానీ ఏ రోజన్నా ఒక కుంభకోణం విన్నావా మనం? ఏ రోజన్నా ఇక్కడ అవకతవకలు జరిగిన విన్నారా ఎక్కడన్నా? పదేళ్లల్లో. కానీ ప్రపంచం మొత్తం చూసినట్టు చేసిన మోడీ గారు, ప్రపంచం మొత్తం ఈరోజు ఇండియాని గుర్తుపెట్టినట్టు చేసిన మోడీ గారు. హైవేలు వేసినా, రైల్వే లైన్లు వేసినా, ఈరోజు పథకాలు తీసుకుంటే కొన్ని వేల పథకాలు, యువతకు అయితేంది, ముద్రాలు అయితేంది, విశ్వకర్మలు అయితేంది, కొత్తగా ఇల్లు కొనుక్కునే వాళ్ళకి ఫస్ట్ టైం హోమ్ బయర్స్ అంటారు, మొట్టమొదటి ఇల్లు కొనుక్కునే వాళ్ళకి రెండు లక్షల యాభై వేల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చేసింది స్కీములు. చాలా మంది తెలియకుండా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఏదైనా శ్మశానాల దగ్గర నుంచి, టాయిలెట్ల దగ్గర నుంచి, ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఊర్లలో పెట్టినాయి, మనకిచ్చిన నీళ్లు, ఆ నల్లాలు, ట్యాప్లు, ఏదైనా గ్యాస్ కనెక్షన్స్ అన్ని కూడా బీజేపీ ప్రభుత్వం మోడీ గారు చేసినాయి. కాబట్టి మీరు ఆలోచించండి. రేషన్ కూడా ఈరోజు కోట్లాది మందికి రేషన్ ఫ్రీకి ఇచ్చేది ఉందంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ మోడీ గారి ప్రభుత్వం. ఇకపోతే ఈరోజు అంబేద్కర్ జయంతి కూడా చెప్పుకోవాలి మనం. అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఎవరైనా నిజంగా కష్టపడుతున్నారు అంటే ఒకే ఒక్కరు నరేంద్ర మోడీ గారు. అంబేద్కర్ గారిని పార్లమెంట్లో నిలబెట్టి ఓడించిన చరిత్ర కాంగ్రెస్. ఇవాళ మాత్రం దండలేస్తారు ఎక్కడికైనా పోయి అంబేద్కర్ ఆశయ సాధన కోసం మేం చేస్తామని. ఈరోజు ఎంతో మందికి భారతరత్నలు ఇచ్చిండ్రు. అంబేద్కర్ లాంటి వాళ్ళకి భారతరత్న ఇయ్యాలనా వద్దా? కానీ కాంగ్రెస్ ఇచ్చిందా భారతరత్న? ఎవరన్నా వాళ్ళ ప్రభుత్వం నుండి వాళ్ళకి వాళ్ళకి భారతరత్న ఇచ్చుకుంటారా ఎవరన్నా? నెహ్రూ గారికి ఇచ్చుకుండ్రు, నెహ్రూ గారే భారతరత్న నెహ్రూ గారికి ఇచ్చుకుండ్రు. కానీ అంబేద్కర్ గారికి ఇయ్యలే. మళ్ళీ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చింది ఎవరు? భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తున్నప్పుడు సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వం ఇచ్చింది భారతరత్న. ఎందుకంటే మనం ఇయ్యమన్నాం. మళ్ళీ ఈరోజు అంబేద్కర్ ఆశయ సాధన నిజంగా ఎట్లా జరిగిందంటానికి ఒక అబ్దుల్ కలాం రాష్ట్రపతి అయిండు, ఒక రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతి అయిండు, ఒక ద్రౌపది ముర్ము రాష్ట్రపతి అయింది. ఇది ఎవరైనా చేయగలుగుతారా? ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు, ఇలా అన్ని చేసిండు. అందుకని ఎందుకంటే వాళ్ళకు భయం ఏమన్నంటే మతం పార్టీ కులం పార్టీ ముద్ర వేయాల, వాళ్ళ ఓటే నీకు చేయాలి. వాళ్ళు మాత్రం ఎవరికి ఏం చేయరు, వాళ్ళు సంపాదించుకోవాలా. ఇగో ఇక్కడలాగా రాహుల్ గాంధీ కాంచి మొదలు పెడితే రఘువీర్ రెడ్డి వరకు వాళ్ళ అమ్మలు నాన్నలు తండ్రులు సంపాదించిన ఆస్తులకే కాదు, రాజకీయాలకు కూడా వాళ్ళే వారసులు. అందుకని ఆలోచించండి, మీరు వారసత్వ రాజకీయాలు కావాలన్నా మనలాగా మీలాగా ఒక గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం మనం రాజకీయాల్లో ఉండాలి. ఇలా అందుకే ఇలా నాగబాబు వచ్చినా రామరాజు వచ్చినా ఎవరు చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు పైకి ఈరోజు అందరం కూడా తెలుగుదేశంలో పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ వచ్చిన అంతా ఏదో రాజకీయాలు అమ్మలు అయ్యలు రాలే కదా మనం మనం సొంతంగా ఎందుకు వచ్చిన వాళ్ళు, ఎందుకంటే ప్రాబ్లమ్స్ చూసి వచ్చిన వాళ్ళం మనం. కాబట్టి అట్లాంటి వాళ్ళు కావాలా, మీరు గోల్డెన్ స్పూన్తో పుట్టి కింద ప్రాబ్లమ్స్ ఏందో తెలవకుండా ఒకళ్ళనే ఒడ్లు పైన కాస్తాయా కింద కాస్తాయా అంటే ఒక ఆయన అంటే వాళ్ళకి ఏదో వ్యవసాయం ఏందో తెలియదు, రోడ్లు వేసేది తెలియదు, సమిటికాలు ఎట్టుంటాయో తెలియదు, అట్లాంటి ఊర్లల్లో ఊర్లలో గుడిసెలు ఎట్టుంటాయో తెలియదు, దాంట్లో మాట్లాడి పడుకుంటూ ఎట్ట పడుకుంటూ తెలియదు. అట్లాంటి వాళ్ళకి ఓట్లు వేయాలని మీరు ఆలోచించండి. కాబట్టి మనం రేపు ఒక మంచి, ఈరోజు ఆల్రెడీ అంటా ఉన్నారు నల్లగొండ నెక్స్ట్ ఎలక్షన్ లో ఇక అయిపోయింది బీజేపీ గెలుస్తుంది అంటారు రేపు ఎమ్మెల్యే కూడా. నల్లగొండ ఒక్కటి కాదు, రేపు రాష్ట్రం రాష్ట్రం బీజేపీ గెలవబోతా ఉంది. రేపు రాష్ట్రం రాష్ట్రం, ఎందుకంటే ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది, వాళ్ళకు వాళ్ళే ఓటేసే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ మీద నమ్మకం పోయింది. ఈ రోజు కాంగ్రెస్ వాడు మాట్లాడినా బీఆర్ఎస్ వాడు మాట్లాడినా బీజేపీ గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే బీజేపీ అనేది దేశానికి కాదు, రేపు తెలంగాణకు కూడా భవిష్యత్తు అనేది ఆలోచిస్తా ఉన్నారు. కాబట్టి దీంట్లో మీరు ఆలోచించండి. ఎవరికి మీరు ఎట్లయినా యువత ఒక్కొక్కరు వందలు వేల మందిని శాసించగలిగే యువత ఉన్నారు ఈడ. మీరు ఒక్కసారి ఫోన్లో పెట్టొచ్చు, మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పొచ్చు, మీ గ్రూపుల్లో చేయొచ్చు. రేపు ఎందుకు ఓటేయాలని మీరు జనం ఆల్రెడీ అనుకుంటా ఉన్నారు. మీరు ఒక్కసారి మాట్లాడితే వాళ్ళందరూ కూడా మన వైపు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందరం సీనియర్లు జూనియర్లు అని కాదు, రేపు మన ఆశయం ఒక్కటే, భారతీయ జనతా పార్టీని రేపు నిర్మాణం భారతీయ జనతా పార్టీ గ్రౌండ్ వార్డు కాడి నుంచి ప్రధానమంత్రి దాకా రేపు అధికారంలో తేవడమే మన ఆశయంగా మనం పనిచేయాలి. దానికి తగ్గ పోయింది. నెక్స్ట్ ఇరవై ఐదేళ్ళు కూడా ఏ రాజకీయం తిరిగినా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ చుట్టూ తిరగాల్సిందే, వేరేది లేదని చెప్పి. అందుకని రేపు ఎట్టి పరిస్థితుల్లో నాలుగు వందల సీట్లతోటి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. దాంట్లో ఏది ఉండబోతా ఉంది? నల్లగొండ కాషాయ జెండా ఎగరేయబోతా ఉంది. ఆల్రెడీ పబ్లిక్ లో టాక్ మొదలైంది. మీరు ఏ సర్వే చూడండి, ఏ చూడండి, రేపు గెలిచేది నల్లగొండలో అంటే నల్లగొండలో గెలిచేది భారతీయ జనతా పార్టీ అంటా ఉన్నారు. కాబట్టి దానికి మీ అందరే నిదర్శనం, మీది రాకే దాని అందరికీ స్ఫూర్తి అని తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.